నమస్తే, నా పేరు రవికిరణ్, మీరు చూస్తున్నది Manyam Muchatlu. ఛత్తీస్గఢ్ రాష్ట్రం నారాయణపూర్ జిల్లాలోని కుమ్మం లకేవేద అటవీ ప్రాంతాల్లో జరిగినటువంటి ఎన్కౌంటర్లో ఏడుగురు మావోయిస్టులు మృతి చెందారని చెప్పేసి భద్రతా బలగాలు ఒక పత్రికా ప్రకటన అయితే ఇచ్చాయి. అయితే ఈ ఎన్కౌంటర్ బూటకం అని చెప్పి మావోయిస్ట్ పార్టీ మాద్ ఏరియా కమిటీ ఆదివారం ఒక లేఖనైతే విడుదల చేసింది. అయితే మావోయిస్టులు విడుదల చేసిన లేఖలో ఏం పేర్కొన్నారు అంటే, కార్తీక్ దాదా అలియాస్ దస్రును డిసెంబర్ 12వ తారీఖున భద్రతా బలగాలు చుట్టుముట్టాయని, అయితే ఆయన గత కొంతకాలంగా అనారోగ్యంతో ఉన్నారని, ఆయన వయసు మీద పడటంతో అనారోగ్యంతో ఉన్నారని, కదలలేని స్థితిలో ఉన్నారని చెప్పేసి వాళ్ళు లేఖలో చెప్పారు. అయితే కార్తీక్ దాదా నిరాయుధుడిగా ఉన్నాడని, ఆయన ఎవరి సహాయం లేకుండా కదలలేడని చెప్పేసి మావోయిస్ట్ పార్టీ లేఖలో పేర్కొంది. ఆయనకు సహాయకురాలిగా రమీలా, బస్తర్ డివిజన్కి చెందినటువంటి మావోయిస్ట్ దళ సభ్యురాలు రమీలాను పార్టీ నియమించిందని, అయితే వీళ్ళిద్దరిని నిరాయుధులుగా పట్టుకొని కాల్చి చంపారని, వీరితో పాటుగా కొంతమంది ఒక ఐదుగురు గ్రామస్తులను కూడా, అమాయకులైనటువంటి ఐదుగురు గ్రామస్తులను కూడా మా భద్రతా బలగాలు పట్టుకొని కాల్చి చంపాయని చెప్పేసి మావోయిస్ట్ పార్టీ ఆరోపించింది. ఈ లేఖలో ఇంకా ఏం చెప్పారంటే, దండకారణ్యంలో భద్రతా బలగాలు 4000 మంది భద్రతా బలగాలు జల్లెడ పడుతూ అమాయకులైనటువంటి ప్రజలను హింసిస్తున్నారని, ఇది వ్యవసాయ పనుల కాలం కాబట్టి గ్రామీణులంతా వ్యవసాయ క్షేత్రాల్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళ మీద దాడులు జరుపుతున్నాయని చెప్పేసి మావోయిస్ట్ పార్టీ ఆరోపించింది. ఈ బూటకపు ఎన్కౌంటర్ని ప్రజలు, ప్రజాస్వామిక వాదులు, పత్రికా విలేకరులు, హక్కుల సంఘాల వాళ్ళు ఖండించాలని చెప్పి మావోయిస్ట్ పార్టీ అయితే పిలుపునిచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని వీడియోల కోసం stay tune to Manyam Muchatlu.